Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ హ్యాపీ థర్స్డే అండి. గురువారం శుభాకాంక్షలు. బాబా గారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండి వాళ్ళందరి కోరికలు తీరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం ఏదైనా సాధించాలి అని చెప్పి మనం బాబాగారిని వేడుకుంటూ ఉంటాం కదండి. మనం బాబాగారిని వేడుకున్నప్పుడు ఆయన తప్పకుండా నెరవేరుస్తారు. ఒకరికి ఆలస్యంగా నెరవేరుస్తారు, మరొకరికి త్వరగా నెరవేరుస్తారు. వాళ్ళ వల్ల సిచ్యువేషన్ బట్టి, వాళ్ళ కర్మఫలాలను బట్టి ఎప్పుడు వీళ్ళకి ఈ కోరిక తీరితే వీళ్ళకి మంచి జరుగుతుందో అని తెలుసుకొని బాబాగారు అలా చేస్తారు. మనకు ఆలస్యం అవుతుంది అంటే ఇప్పుడు మనకు మంచిది కాదు, మంచి సమయాన్ని తప్పకుండా ఆయన చేస్తారు అనే నమ్మకంతో ఉండాలి. అంతేకాని నాకు జరగటం లేదు, బాబా నాకు మాత్రమే నన్ను మాత్రమే కరుణించటం లేదు అని చెప్పి ఎప్పుడు అనుకోవద్దండి. బాబాకి మనందరం బిడ్డలమే. బాబాని కొలిచే వాళ్ళందరూ ఆయన బిడ్డలతో సమానం. తన బిడ్డల్ని ఆయన ఎందుకు వదులుతారు చెప్పండి? అలాగా మనం ఏదైనా పని చేయాలి అన్నప్పుడు కూడా మనలో ఎంత దైవభక్తి ఉన్నా సరే మనం చేసే పని మన లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఒక విషయాన్ని అనేది మనలో కూడా పెంచుకోవాలి. ఆ విషయం అనేది ఎప్పుడైతే మనం పెంచుకుంటామో తప్పకుండా మన గోల్ని సాధించగలం. దీనికి సంబంధించి ఈరోజు బాబాగారి సందేశంలో ఒక చిన్న కథ మీతో షేర్ చేయబోతున్నాను. అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మన జీవితాలకి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ కథ ద్వారా మనం మన గోల్ని, మన లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలనేది కూడా మనం తెలుసుకోవచ్చు. ఒక ఊర్లో ఒక చాకలి అతను ఉంటాడు. ఆ చాకలి అతను ఒక గాడిదని పెంచుకుంటూ ఉంటాడు. ఆ గాడిద మీద తను మురికి గుడ్డలన్నీ పెట్టి దూరంగా ఉన్న చెరువు దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ ఉతికి ఆరేసి తర్వాత ఇంటికి తీసుకొచ్చుకుంటూ ఉంటాడనమాట. ఆ మురికి గుడ్డల్ని అతను బరువు అంతా వచ్చి ఆ గాడిద మీద మోస్తూ ఉంటాడు. అలా మోస్తూ ఉండేటప్పుడు అది కొంచెం ఆ చెరువు దగ్గరికి వెళ్ళాలంటే కొంత దూరం అనేది వెళ్ళాలన్నమాట. అలా వెళ్తూ ఉండగా గాడిద మీద బరువు పెట్టి అలా వెళ్తూ ఉండగా అప్పుడేమవుతుందంటే పాపం తెలియకుండా గాడిద ఒక చిన్న గుంటలో పడిపోతుంది. అది గుంట అంటే ఒక బావి అన్నమాట. ఆ బావి కొంతమంది బావిని తవ్వి ఇక్కడ నీళ్లు రావటం లేదు అని చెప్పి, నా నీళ్లు రావు అని చెప్పి తెలుసుకొని ఆ బావిని మూయకుండా అలాగే వదిలేస్తారనమాట. అలాంటి చిన్న గుంటలో వచ్చి పాపం ఆ గాడిద పడిపోతుంది.
గాడిదకి భయం వేసిపోతుంది. అయ్యో, ఈ గుంటలో నుంచి నేను ఎలా బయట పడాలి అని చెప్పి తదేకంత తన యజమానిని చూస్తూ ఉంటుందన్నమాట. తన యజమాని కూడా చాలా ప్రయత్నాలు చేస్తారు. అయినా కానీ అది ఇంకొక మనిషి దిగి దాన్ని తీసేంత గుంట కూడా లేదు. ఆ గుంటలో పడిపోయిన ఆ గాడిద తనకలాడిపోతుంది. మనసులో ఎన్నెన్నో ఆలోచనలు వస్తుందా, నన్ను బయటికి తీస్తారా లేదా అని చెప్పి కింద నుంచి తన యజమాని కోసం తొంగి తొంగి చూస్తుంది. అలా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని తన యజమాని పిలిచి నా గాడిదని సహాయం చేయండి అని చెప్పి పిలుస్తారన్నమాట. ఎవరి వల్ల కాదు, ఎంత తాడులేసి దాన్ని పైకి తీయాలని చెప్పి చూసినా కానీ తీయలేకపోతారు. గాడిదకి సరిగ్గా తాడు అనేది వేయలేకపోతారన్నమాట. ఇక ఎందుకు ఈ గాడిద ఎలాగో ముసలిది అయిపోయింది, ఈ గుంటని పూడ్చేద్దాము, పూడ్చేసి గాడిదే గాడిదే కదా ఏం కాదులే అని చెప్పి చెప్తారనమాట. కానీ తన యజమానికి మనసు ఒప్పదు. బతికున్న తన జీవిని ఎలా అట్లాగా వదిలేయాలి అని చెప్పి చాలా బాధపడతాడు. కానీ ఊళ్ళో వాళ్ళందరూ చెప్పడంతో ఇంకా ఏం చేయలేక సరే అని చెప్తాడు. పాపం గాడిద ఎలాగైనా సరే నిన్ను కాపాడతారు ఈ జనం అని చెప్పి నమ్ముతూ నమ్మకంతో ఉంటుందన్నమాట. ఇక ఆ చుట్టుపక్కల ఆ బావిని తీశారు కదా, ఆ తీసిన బావిని మూయకుండానే చుట్టూ ఉన్న మట్టిని అలాగే వదిలేస్తారు. ఈ మనుషులందరూ కలిసి ఆ మట్టిని గుంటలోకి తోస్తూ ఉంటారన్నమాట. అంటే గాడిదని పూడ్చిపెట్టాలని, గాడిదని కాపాడుతున్నారేమో అని చెప్పి అది అనుకొని ఒక్కొక్కసారి తోసిన మట్టికి అది లేచి ఆ మట్టి మీద నిల్చుకొని ఇది చెవులతో విదిలించుకుంటూ ఉంటుందన్నమాట. వాళ్ళు ఎంత స్పీడ్గా తోస్తున్నా సరే అది అంతే స్పీడ్ వేగంతో తోస్తూ ఉంటుంది. అలా తోసి తోసి ఆ తోసిన మట్టికి మీద మళ్ళీ ఈ గాడిద రావటం, చెవులతో విదిలీయటం వల్ల అలా పూడిపోతుంది. ఆఖరికి గాడిద పైకి వచ్చేస్తుంది. ఎక్కడికి? మట్టి పైకి వచ్చేసి ఈజీగా నేల మీదకి వచ్చేస్తుంది అనమాట. మొత్తానికి గాడిద బయటపడింది, ప్రాణాలు తప్పించుకుంది. ఇదంతా దేనికి సాధ్యం? దానికి తెలీదు అది చనిపోతుందని. నన్ను ఎలాగైనా కాపాడుతున్నారేమో అని చెప్పి అనుకొని దాని ప్రయత్నం అది చేసింది. దానివల్లే అది బతికి బయటపడింది. ఆ నమ్మకం అది పెంచుకున్నందువల్ల ఆ గాడిద ప్రాణాలతో మిగిలింది. ఏదైనా సరే మనం ప్రయత్నం చేసినప్పుడు తప్పకుండా మన నమ్మకం మన లక్ష్యాన్ని చేరుస్తుంది అని నమ్మటానికి ఈ గాడిద కథే ఒక నిదర్శనం అండి. ఇలా అలాగే బాబాగారు కూడా మనల్ని ఎందుకు వదులుతారు, మనల్ని కాపాడుతారు, మన కోరిక తీరుస్తారు, మేము అనుకున్నది జరిపిస్తారనే నమ్మకంతో ఉన్నామంటే తప్పకుండా బాబాగారు మనకు సహాయం చేస్తారు. తప్పకుండా ఆయన మన కోరికలు తీరుస్తాడు. తన బిడ్డలు బాగుండాలని చెప్పే కదా తండ్రి కోరుకుంటాడు. అలాగే మన తండ్రి మన సాయినాథుడు, మన సాయినాథుడు మన కోరికల్ని మనకు కావాల్సింది ఎప్పుడూ చేయకుండా ఉండడండి. తప్పకుండా మన లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే మనం నమ్మకం కూడా మన ప్రయత్నంతో పాటు నమ్మకం ముఖ్యం. అంతేకాకుండా మనసులో మనోధైర్యం అనేది కూడా పెంచుకోవాలి. ఎప్పుడైతే మనం నమ్మకాన్ని పెంచుకుంటామో మనోధైర్యం కూడా పెరుగుతుంది. ఆ నమ్మకమే మన లక్ష్యాన్ని చేరేందుకు మనల్ని నడిపిస్తుంది అన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.